ఇప్పటికి కూడా ఆయన పిచ్చోని తిరుగుతా ఉన్నాడు. రామలింగన్న పాప ఆయన ఒక జెడ్పీటీసీ సింగిల్ లీడర్ చైర్మన్ అన్ని ఆయన కూడా మభ్య పెట్టి చూసినా నేను మక్కాన్ సింగ్ కొట్టించింది. మక్కాన్ సింగ్ బలిసిందారా ఎవరిని పడతాను కొట్టడానికి? మక్కాన్ సింగ్ వాడో ఎవరో ఎవరో కొడితే నీకు మేనేజ్మెంట్ లో కొడితే నువ్వు కొట్టాల్సిన అవసరమా? నా మనుషుల మీద దాడి చేస్తే మా పోలీసు వీళ్ళందరూ కూడా సెక్యూరిటీలు ఆ రోజు గుర్తున్నాము, పెద్ద గొడవ అయింది, కేసు అయింది, అయిందా లేదా? నా మనుషుల మీద ఏమైనా అయిందంటే ఈ రోజు నేను లేకుంటే వాళ్ళు జైలుకు పోయేటువంటి పరిస్థితి ఉంది. మేము వెనక్కి పోయే వ్యక్తి కాదు, నమ్ముకుంటే ప్రాణం ఇచ్చే వ్యక్తిత్వం నాది, నువ్వు వాడుకునే వ్యక్తిత్వం నీది. మేము ఎవరిని వాడుకోం. తర్వాత తిరుపతి రెడ్డి చెప్తా ఉన్నాడు, నేను చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్తాన్నాడు. తిరుపతి రెడ్డి, ఇది నీకు మోసమైన నాయకుని దగ్గర ఉన్నావు, నువ్వు ఓడిపోతే నువ్వు చచ్చిపోవద్దు, నిన్ను నేను ఆదుకుంటా, నీ అందరికీ నిన్ను నేను ఆదుకుంటా, నీ కుటుంబాన్ని కూడా అండగుంటా, కానీ నిన్ను చావనియా, నేను ఎవ్వరు పెట్టుకుంటా. కార్మికుడికి నష్టం జరగనియా, కార్మికుడికి నష్టం జరిగితే కాళ్ళు పట్టుకుంటా, కార్మికుడికి న్యాయం జరగాలంటే కాళ్ళు పట్టుకుంటా. చెప్తా ఉన్నా. ఇవన్నీ మీ అంతా చెప్తుంటే ఇంతసేపు ఓపికగా ఇన్ని వందల మంది నా గురించి వేచి చూసినందుకు మీ అందరికీ
అన్నగా విషయం చెప్పాను. ఈఎస్ఐ మన తుగం కట్టే తీసుకోపోతే నేను తీసుకొస్తే నువ్వు ఈఎస్ఐ నుండి రెఫర్ చేసిన వాళ్ళే నిమిషకు ఆటో ఆపరేషన్.
బొచ్చడి మంది చేపించిన ట్రీట్మెంట్ కానీ హార్ట్ ఆపరేషన్ చేయించినట్టు ఆయనకు ఒక్కరికి కాదు, ఈ ఏరియాలో మీరు ఎవరికైనా తెలుసుకొని వేల మంది చేసిన. మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, మీరందరూ ఇంతసేపు వేచి చూసినందుకు మీ అందరికీ నేను కాలు మొక్తానని చెప్పా, కానీ కడుపులో తలకాయ పెట్టి.